హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Ravinayak Sairam home care service Hyderabad అండి. హైదరాబాద్లో బేబీ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉన్నాయండి. మా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. కామెంట్ రూపంలో ఏమైనా తెలియజేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడే ఉండి చేసుకోవాలి. మా దగ్గర ఉండే డ్యూటీలు వచ్చేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ డ్యూటీలు ఉంటాయి కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉండి చేసుకోబడుతుంది. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. వయసు బేబీ కేర్కి కావాల్సిన వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు కావాలి కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడే ఉండి చేసుకోవాలా, twenty four by seven services ఉంటుంది కాబట్టి పొద్దున వచ్చి సాయంత్రం వెళ్ళిపోతామంటే కుదరదు. ఇక్కడే ఉండి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. జీతం కూడా పద్దెనిమిది వేలు ఇస్తాం. మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంటికాడనే మూడు పూటలు భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. మా నెంబర్కి కాల్ చేసి వచ్చేటట్టు చూడండి.